హలో వ్యూవర్స్, మన ఛానల్లో వస్తున్నటువంటి కోడిపుంజులకు సంబంధించిన వీడియోలను ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. ప్రతి వారం లాగే ఈ వారం కూడా మనం విజయవాడలో జరుగుతున్నటువంటి నాటు కోడిపుంజుల సంతకైతే రావటం జరిగింది. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి కోడిపుంజుల యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాము. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి కోడికాకి, హైట్ 22గా చెప్తున్నారు. దీని యొక్క బరువు 4 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర 13,000గా చెప్తున్నారు. 10,000కైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి ఎర్ర కక్కెర, హైటు 22 వరకు ఉంటుంది. బరువు 3.5 నుంచి 4 కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర 13,000గా చెప్పారు. 10,000కైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి ఎర్రడాగ్గా చెప్తున్నారు. హైట్ 22 వరకు ఉంటుంది. దీని యొక్క బరువు 3 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర 5,000గా చెప్పారు. 4,500కైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కాకినమలి, హైటు 24 పైనే ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క బరువు 4 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర 8,500గా చెప్పారు. 7.5 వెయ్యికి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కాకిడాగ్గా చెప్తున్నారు. హైట్ 24గా ఉంటుంది. దీని యొక్క బరువు 4 కేజీలుగా చెప్పారు. దీని యొక్క ధర 11,000గా చెప్పారు. 9,000కైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కాకిడాగ, హైట్ 23.5గా చెప్తున్నారు. దీని యొక్క బరువు 3.5 కేజీల వరకు ఉంటుందన్నారు. దీని యొక్క ధర 10,000గా చెప్తున్నారు. 8,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి ఎర్రనెమలిగా చెప్తున్నారు. 22 వరకు హైట్ ఉంటుంది. 3 కేజీలన్నర బరువు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర 5,000గా చెప్తున్నారు. 4.5 వెయ్యికి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి డేగ, హైట్ 22 వరకు ఉంటుంది. బరువు 3 కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర 5,000గా చెప్తున్నారు. 4,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పసిమిగల సీతువ, హైట్ 23 వరకు ఉంటుందని చెప్తున్నారు. 2.5 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర 6,000గా చెప్పారు. 5,500కైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి రసంగిడేగ, హైట్ 23గా ఉంటుందని చెప్పారు. దీని యొక్క బరువు 3 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర కూడా 6,000గా చెప్పారు. 5.5కైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి తెల్ల నెమలిగా చెప్తున్నారు. దీని యొక్క హైట్ 23గా ఉంటుంది. బరువు 3 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర 3.5 వెయ్యిగా చెప్పారు. 3,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకిడేగ, హైటు 22 వరకు ఉంటుంది. దీని యొక్క బరువు 2.5 కేజీ వరకు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర 3,000గా చెప్పారు. 2,500కైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకిడేగ, హైట్ 21 వరకు ఉంటుంది. 2 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని యొక్క ధర 2,500గా చెప్పారు. 2,000కైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి అబ్రాసు, హైటు 23.5 వరకు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క వెయిట్ 3.5 కేజీగా ఉంటుంది. దీని యొక్క ధర 7.5 వెయ్యిగా చెప్పారు. 7,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి రసంగిగా చెప్తున్నారు. దీని యొక్క ఎత్తు వచ్చేసి 22గా ఉంటుంది. దీని యొక్క బరువు 3 కేజీలుగా చెప్తున్నారు. దీని ధర 6,000గా చెప్పారు. 5,500కైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి పచ్చకాకిగా చెప్తున్నారు. దీని యొక్క హైటు 22.5 వరకు ఉంటుంది. దీని యొక్క బరువు 3.5 కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. దీని ధర కూడా 6,000గా చెప్తున్నారు. 5,500కైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కాకిడాగ్గా చెప్తున్నారు. దీని యొక్క హైట్ 22గా చెప్పారు. దీని యొక్క ధర 7,000గా చెప్తున్నారు. 6,000కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. సేలం బ్రీడ్గా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి తెల్ల నెమలిగా చెప్తున్నారు. హైట్ 23.5 వరకు ఉంటుంది. దీని యొక్క బరువు 4 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర 7,000గా చెప్పారు. 6,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి డేగ. హైటు 24 వరకు ఉంటుంది. దీని యొక్క బరువు 4 కేజీల వరకు ఉంటుందని చెప్పారు. దీని యొక్క ధర 11,000గా చెప్పారు. 10,000కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కోడిపోలాగా చెప్పారు.
కాకిడాగ కాకిడాగ.
దీని యొక్క హైట్ 24 పైనే ఉంటుంది. దీని యొక్క బరువు 4 కేజీల పైనే ఉంటుంది. దీన్ని 7,000 కొన్నట్లుగా బ్రదర్ చెప్పారు.
రేట్లు ఆ రేట్లు మనం.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి పాల బ్రాస్గా చెప్పారు. దీని యొక్క హైట్ 23 వరకు ఉంటుంది. దీని యొక్క బరువు 2.5 కేజీ పైనే ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క ధర 10,000గా చెప్పారు. 8,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి పసుమగల సీతువ. హైటు 23 వరకు ఉంటుంది. దీని యొక్క బరువు 3 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర 4,500గా చెప్పారు. 4,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పుంజురంగు వచ్చేసి కాకినమలి. హైటు 24 వరకు ఉంటుంది. దీని యొక్క బరువు కూడా 3 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర 4.5 వెయ్యిగా చెప్పారు. 4,000 రూపాయలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు.